పెద్దపల్లి మండలం నిట్టూరు గ్రామంలో సీతారామచంద్ర స్వామి ఆలయంలో శ్రీ గోదా రంగనాథ స్వామి కళ్యాణం వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య కన్నుల పండగగా జరిగింది. శాస్త్రోక్తంగా వేద పండితులు కొండపాక వెంకటాచార్యులు గోదా కళ్యాణం సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిట్టూరు గ్రామ సర్పంచ్ ఆకుల సువర్ణ శ్రీనివాస్ గౌడ్ దంపతులు గోదా రంగనాయక స్వామి వార్లకు పట్టు వస్త్రాలు అందజేశారు. గోదా రంగనాథ స్వామి కళ్యాణ విశేషాలను వేద పండితులు ఆసక్తికరంగా భక్తులకు వివరించారు. గోదా కళ్యాణం అనంతరం భక్తులు పూలమాలలతో వానమయూరం నృత్యాలు చేశారు. భక్తులకు తీర్థ ప్రసాద వితరణ అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ మెంబర్లు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నారాయణ. ఈరోజు అత్యంత వైభవపేతంగా గోదా రంగనాయక స్వామి కళ్యాణోత్సవం నిట్టూరు గ్రామంలో అంగరంగ వైభవంగా భక్తిపూర్వకంగా ఆ యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరిగింది. ముప్పై రోజులు కూడా ప్రతిరోజు కూడా గోపాలలాగా గోపికల్లాగా అందరు కూడా జనులు ఏం చేసి అందరూ కూడా రోజు ప్రతినిత్యం కూడా పూలలు పుష్పాలు అన్నీ కూడా తీసుకుని వచ్చి ఆ స్వామివారి కైంకర్యం చేశారు. ఆ గోదాదేవి రోజు కూడా తులసిమాలలు ఎలా తీసుకువచ్చి ఆ విష్ణుచిత్తుల యొక్క కుమార్తె తీసుకుపోయి ఆ రంగనాథ పెరుమాళ్ళకి ఎలా సమర్పించిందో అలాగే నిట్టూరు గ్రామంలో ఉన్నటువంటి భక్తులు అందరూ కూడా వచ్చి ప్రతిరోజు కూడా నిత్యం కైకార్చన, నిత్య పుష్పార్చనతోని నిత్య వైభవపేతంగా అమ్మవారి ఎలనాడు గులాడుతూ ఈరోజు వైభవపేతంగా ఆ యొక్క కళ్యాణ మహోత్సవం గోదా రంగనాయక స్వామి కళ్యాణ మహోత్సవం చేయడం జరిగింది. ఇటువంటి వైభవము ప్రతి గ్రామంలో, ప్రతి ఒక్క జిల్లాలో కానీ ప్రతి గ్రామం కానీ విలసిల్లుతూ ఉంటే ఆనందవాసమైనటువంటి కామ క్రోధ లోభ మోహ మదవైశ్వర్యమైనటువంటి కూడుకునంటే మానవాతీతులం కనుక ఆ గోదా అమ్మవారు కూడా మార్గర్షి గారు మరి నన్నాడాలని చెప్తూ సీర్య సింహం వంటి అటువంటి యొక్క ఆ నారసింహుని రూపకంగా నాయనా స్వామి అని చెప్పి మార్గము చూపెట్టాది. మన యొక్క వ్యామోహాలన్నీ పోడవటానికి, క్లేశబాధలను పోవటానికి, అనంతమైనటువంటి కోరికలను విచ్ఛిన్నం చేసి ఆ కోరికలను కూడా విచ్ఛిన్నం చేసి మనకు మోక్షాన్ని కలిగించడానికి, మోక్ష మార్గాన్ని, సన్మార్గాన్ని, సత్సంపత్తును, ఆయురారోగ్యం కలుగజేయడానికి ఈ విధంగా మీరు ఏ ముద్దు నిద్ర వదిలి పుల్లిమాడి కిండానాయి పొలరెక్కడే అని చెప్పి పక్షులు కూస్తున్నాయి, భరద్వాజ పక్షులు కూస్తున్నాయి, లేవండమ్మా, ఆ గాజుల తప్పుడైతున్నాయి లేవండమ్మా, ముంగిట వాగిల్లో కూస్తున్నారు లేవండమ్మా, అనేకమైనటువంటి తలుపు తీయండమ్మా, గాజుల తప్పులతోని ఆ యొక్క అమ్మవారు అనేక కేశబాధలను కూడా పోతూ ఆ యొక్క మారి మయై మరింజరై మనం ఎటువంటి సింహాసనం వేసుకుని కూర్చున్నాదో ఆ స్వామివారు ఐశ్వర్యము, కీర్తి, బలము, అర్థము ఉన్నటువంటి ఆ నాలుగు వార్తములటువంటి సింహాసనం అంటారు. ఆ యొక్క సింహాసనం ఆ యొక్క స్వామిని కీర్తిస్తూ అలా లాగా చేస్తూ అనేకమైన గోదారంగనాయక స్తోత్రపాఠములతోని తర్వాత సిద్ధములు ఇరకాళి లాస్ట్ భాషణం వరకు ఆమె యొక్క రంగనాయక స్వామి పెరుమాళ్ళను వివాహం చేసుకుని అంతర్ధానం అయిపోయింది. విష్ణు చిత్తుల యొక్క కుమార్తె, విష్ణు చిత్తుల వారు గరుడాళ్వార్ల సాక్షాత్తు గరుడాళ్వార్లే. అమ్మవారు కూడా గో భూదాదేవి, ఆమె భూదేవి కనుకనే అయోనిజే ఇక్కడ జన్మించింది. భూలోకంలో కలియుగంలో డెబ్బై ఆరవ సంవత్సరంలో ద్వాపార యుగము అంత్యమైనాక డెబ్బై ఆరవ సంవత్సరంలో అయ్యి ఇదివరకు కూడా ఆమె యొక్క కీర్తి గుణగణములను లోకమంతటా వ్యాపిస్తూ ఆ యొక్క ఆళ్వార్లాగా ఆమె కూడా ఆమె యొక్క సాన్నిధ్యం ఉంది. తర్వాత మనకు మోక్ష మార్గాన్ని చూపడానికి అది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.